పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అలా అని కాదు, వ్యక్తిగతంగా అంటే మీ ఇన్నర్ విషయాలు కూడా మీరు డిస్కస్ చేసి మాట్లాడుకొని పర్సనల్ విషయాలు షేర్ చేసుకొని క్లోజ్గా మూవ్ అయిన వాళ్ళు ఎవరు మీరు అప్పట్లో?
నాకు అట్లా ఉంది, దాదాపు నలుగురు ఐదుగురు ఉన్నారు. దాస్ గారు, మన ఇప్పుడు కృష్ణ గారు అనుకో, కృష్ణ గారు డైరెక్షన్లో కూడా పనిచేశా. విజయనిర్మల డైరెక్షన్లో దాదాపు 30 సినిమాలు చేశా.
ఓకే,
హైయెస్ట్ విజయనిర్మల డైరెక్షన్లో. ఆ సినిమా తీస్తే నేను మస్ట్ అండ్ should ఉండేవాడిని.
మస్ట్ అండ్ should ఏదో క్యారెక్టర్.
పద్మాలయ సినిమా తీస్తే దాంట్లో ఉండేవాడిని. సినిమా కృష్ణ గారు ఏ సినిమాలు యాక్ట్ చేస్తే దాంట్లో ఉండేవాడిని. ఇట్లా డైరెక్టర్స్ చాలామందితో క్లోజ్గా ఉండేవాడిని.
అయితే జనరల్గా మీరు అంటే బిగినింగ్ ఆఫ్ your కెరియర్లో మీరు ఎన్ని సినిమాలు చేసినా ఒక 2-3 సినిమాలు బాగా గుర్తుండిపోతాయి మీ మైండ్లో. అంటే ఇది చాలా నాకంటూ ఒక మంచి స్టార్డమ్ని తీసుకొచ్చింది, లేకపోతే నాకంటూ ఒక మంచి స్పేస్ని ప్లేస్ని క్రియేట్ చేసింది అన్న సినిమా ఒకటి ఉంటుంది కదా the beginning of your కెరియర్లో. ఆ సినిమాలు ఏంటండి?
బిగినింగ్ ఆఫ్ కెరీర్ అంటే నా జగమేమయే స్టార్టింగ్లోనే పెద్ద పేరు తీసుకొచ్చింది, ఇది ఫస్ట్ పిక్చరే. ఆ తర్వాత నెక్స్ట్ జ్యోతి
ఓకే.
కామెడీ చేయించాడు ఫస్ట్. ఊర్వశి, నేను హీరో, విలన్ హీరో మొత్తం నేనే, శారద డ్యూయల్ రోలు, ఊర్వశి. ఇవన్నీ పేరు తీసుకొచ్చినాయి ఆర్టిస్ట్గా. Chairman Chennaiah main villain, Chalam hero, దాంట్లో మొత్తం మెయిన్ విలన్ నేను, దాంట్లో డూయిట్లు కూడా ఉంటాయి. అలా అన్ని మంచి మంచి క్యారెక్టర్లు, బంగారు కళ్ళు, దొరబాబు మేజర్ క్యారెక్టర్, ఇద్దరు ఈక్వల్ క్యారెక్టర్స్.
అవును, దొరబాబు.
ఆ తర్వాత క్షేత్రయ్య, మహాత్ముడు నాగేశ్వర గారితో, రామారావు గారితో అన్నదమ్ముల అనుబంధం, మా దైవం అంటే దోయంక బార్హాతం, నేరం నాది కదా ఆఖరిది, ఆ తర్వాత సాహసవంతుడు, చివరిలో నా దేశం అని బెదర్గా. అట్లా శివాజీ గారితో నా టైటిల్ నా మీద పెట్టారు, నివురు గప్పిన నిప్పు అని.
ఓకే,
దాంట్లో శివాజీ గణేష్ను కృష్ణ గారి హీరోలు, నేను విలన్, దాంట్లో టైటిల్ నా మీద పెట్టారు.
మీ మీద. ఓకే,
అది చాలా మంచి పేరు వచ్చింది. సావాసగాళ్ళు ఇద్దరు హీరోస్, సురేష్ వాళ్ళది, కృష్ణ గారు నేను హీరోస్, అది సూపర్ హిట్, పెద్ద హిట్. అట్లా నేను చెప్పేది అంటే సంవత్సరానికి ఒక 7-8 సినిమాలు హిట్ కాకపోతే ఎంతకాలం మనం ఉన్నాం.
కరెక్ట్.
ఏదో ఒక సినిమాలో పేరు వచ్చిందనుకో ఇన్ని సినిమాలు యాక్ట్ చేయము. ఇప్పుడు నేను ఫస్ట్ పిక్చర్ తీసా దేవతలా దీవించండి, నాకు విపరీతమైన పేరు వచ్చింది. జనంలో నా ఆ క్యారెక్టర్ పేరే పిలుస్తాను నన్ను, ఉపేంద్ర అని.
సార్, దేవతలారా దీవించండి సినిమా హిట్, చాలా మంచి పేరు తీసుకొచ్చింది మీకు. కానీ ప్రొడ్యూసర్గా మీకు డబ్బులు వచ్చాయా రాలేదా?
చాలా బాగా వచ్చినాయి.
డబ్బులు బాగా వచ్చాయా?
<laughs> చాలా బాగా వచ్చినాయి. ఆ తర్వాత శివగర్జనకి వచ్చినాయి. మిరుపుదాడి పెద్ద హిట్టు. మా ఊళ్ళో ముద్దు ముచ్చట సినిమా తీశా, అది 100 days పోయింది. అప్పుడు సబ్సిడీ కూడా ఉండేది. మా నేటివ్ ప్లేస్లో, సొంత విలేజ్లో 40 డేస్లో సినిమా తీసా. అప్పుడు మా ఊళ్ళో బాత్రూమ్లు రిటర్న్స్ ఉండేవి కాదు. మొత్తం ఆర్టిస్ట్ శారద, శ్రీధరు, మురళీమోహను, మాధవ రంగారావు, ప్రసాద్ బాబు, నేను, గీత, కవిత, నిర్మలమ్మ, సాక్షి రంగారావు వీళ్ళందరినీ తీసిపోయి మా ఊళ్ళోనే పెట్టి విలేజ్లో 10 ఏళ్ళకి బాత్రూమ్లు కట్టించి లెట్రిన్లు కట్టించి ఊళ్ళోనే పెట్టే ఆర్టిస్టులు అందరినీ ముద్దు ముచ్చట.
వావ్.
ఆ తర్వాత సంధ్యారాగం తీసా. నాకు మంచి పేరు వచ్చింది అది సినిమా. అంటే నెగిటివ్ క్యారెక్టర్ అది, హీరోయిన్ది. దాన్ని సమర్థవంతంగా తీసాం లాజికల్గా. బట్ ఇక్కడ చూసిన వాళ్ళందరూ చాలా అప్రిషియేట్ చేశారు, మీడియా బ్రహ్మాండంగా పోయింది. బట్ నాకు తెలుసు అది అయితే హిట్టు లేకపోతే ఫట్ అని. అని ముందు ప్రెస్లో కూడా చెప్పా, ఇది హిట్ అయితే పెద్ద హిట్ అవుద్ది, లేకపోతే పెద్ద ఫట్ అవుద్ది అని చెప్పా.
చెప్పారు.
అలాగే పోయింది అది సినిమా. ఆ తర్వాతే నేను మిరుపుదాడి కౌబాయ్ మొదలుపెట్టా. అది
ఓకే. గిరిబాబు గారు, జనరల్గా ఎవరైనా ఒక ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత కనీసం వాళ్ళకు ఒక 10 ఏళ్ళు సినిమాలు తీసి నిలదొక్కుకొని ఆర్థికంగా కాస్త సంపాదించుకొని స్టెబిలైజ్ అయ్యాక ప్రొడక్షన్ వైపు లేకపోతే డైరెక్షన్ వైపు ఇంకో వైపు వెళ్తారు. మీరు ఏ ధైర్యంతో, మీరు already lower middle class family, ఒక కసితో వచ్చారు ఇండస్ట్రీలోకి, సినిమాలో యాక్ట్ చేయడం మొదలెట్టారు.
అవును
అలా అని పెద్ద పెద్ద రోల్స్ ఏమీ చేయలేదు, ఒక సినిమా వేసారు, మిగతా నార్మల్ విలన్ రోల్స్, రెమ్యునరేషన్ కూడా అంతగా ఉండేది కాదు.
అవును అవును.
ఏ ధైర్యంతో మీరు ప్రొడక్షన్లోకి వెళ్ళారు చెప్పండి?
నా మిత్రులు ఉన్నారు ఇద్దరు, అంటే వాళ్ళు కూడా కొంచెం సంపాదించుకున్న వాళ్ళే. వాళ్ళు వచ్చి ఫోర్స్ చేశారు, బాబు మనం తీద్దాం సినిమా అని చెప్పని. నా మీద నమ్మకం,
ఓకే.
అంటే నా మీద నమ్మకం అంటే నాటకాలు వేసినప్పటి నుంచి నా మీద నమ్మకం వాళ్ళకి. ముందు వారించా. ఆ తర్వాత ఓ సందర్భంలో చేయాల్సి వచ్చింది. అప్పుడు మొదలెట్టి కథ రాసుకొని కొమ్మినేని శేషగిరిరావుని డైరెక్టర్గా పెట్టా, కొత్తవాడిని.
డిస్ట్రిబ్యూటర్లు ఒప్పుకోలే. కథ బొమ్మనా అని చెప్పావయ్యా, ఫస్ట్ టైం సినిమా తీస్తున్నావు, దాసుని పెట్టు, ఆయన పెద్ద పేరు ఉన్నాడు కదా, మన బిజినెస్ అవుద్ది అని చెప్పని డిస్ట్రిబ్యూటర్లు. నేను చెప్పాను, మేము రాసుకున్న కథకి మేమైతే న్యాయం చేస్తాం, ఆయన పెద్ద డైరెక్టరు, ఆయన కథ విన్న తర్వాత చేర్పులు మార్పులు చేయొచ్చు, మేమే అనలేము, ఆ చేర్పులు మార్పులు మాకు ఇష్టం లేదు, యాజ్ టీజ్గా తీస్తేనే సినిమా హిట్ అవుద్ది అని మా నమ్మకం. పెద్ద డైరెక్టర్ వచ్చినప్పుడు చేర్పులు మార్పులు చేయవచ్చు, మార్పులు చేయొచ్చు, చేయకపోవచ్చు, ఓకే అనొచ్చు, ఓకే అంటే సంతోషం. మార్పులు చేర్పులు అంటే అప్పుడు మేము కాదనలేము. కనుక I'm sorry, నేను చూసుకుంటాను మొత్తం, ఇతన్ని డైరెక్టర్ పెడతానని చెప్పి పెట్టే వాళ్ళు డబ్బులు ఇవ్వాల, మేము చేయమన్నారు. అప్పుడు మా డబ్బులతో కొంత తీసి 9 రీల్స్. అప్పుడు వాళ్ళు వచ్చి రష్ చూపిస్తావా అన్నారు. డబ్బులు అయిపోయినాయి, చూపిస్తానన్న. ఎడిట్ చేసి చూపిస్తే చెప్పింది చెప్పినట్టు తీసావయ్యా, మేము డబ్బులు ఇస్తున్నాం ఇచ్చారు. అది ఫస్ట్ ప్రొజెక్షన్ వేసిన వెంటనే మొత్తం సోల్డ్ అవుట్.
వావ్!
వాళ్ళకు కూడా డబ్బులు బాగా వచ్చినాయి, ఇది కొన్న వాళ్ళకి. ఆ తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా సింహగర్జన,
ఓకే.
అందువల్ల తీసాం. ఆ కాన్ఫిడెన్స్ కాకుండా నాకు ఒక అభిరుచి కూడా ఉంది, సక్సెస్ చేస్తారని నమ్మకం ఒకటి, ఆడియన్స్ పల్స్ కొంచెం గొప్ప నాకు తెలుసు అనే నమ్మకం ఒకటి
సార్, ఇంత రిస్క్ అన్నది తీసుకోవటం అన్నది మీకు అసలు చిన్నప్పటి నుంచి ఉందనుకుంటా కదా?
ఉంది
ఆ రిస్క్ తీసుకుంటారు ఏమిటో, అది అవుతుందా లేదా అన్నది మరి ఎక్కడి నుంచి వస్తుందో మీకు నమ్మకం?
నా ఉద్దేశం ఏంటంటే దాదాపు 99% నేను ఫెయిల్ కాను అనే నమ్మకం. అది అహంకారమా కాదు, అది నా మీద నాకు గట్టి నమ్మకం.
ఆత్మవిశ్వాసం.
అంటే నేను సెల్ఫ్ జడ్జిమెంట్ కంటే పక్క వాళ్ళ జడ్జిమెంట్ మీదకి ఎక్కువ ఆధారపడతా. దాని మీద నేను జడ్జిమెంట్ తీసుకుంటా, తీసుకొని అక్కడి నుంచి వెనకడిగాను, నేను పోరాడతా.
ఓకే.